అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ని మన పద్ధతిలో పోషకాలు ఉండే విధంగా ఎలా చేశామంటే ఈరోజు స్పెషల్గా చెప్తాను. మొలకలు కట్టిన జొన్నల్ని తీసుకుని దానితో నూడిల్స్ తయారు చేస్తే ఎంత బాగుంటుందో ఊహించుకోండి. పోషకాలు పెరుగుతాయి, డైజెషన్కి అస్సలు ఇబ్బంది ఉండదు, ఫైబర్ ప్రోటీన్ బాగా లభిస్తుంది. అలాంటి మొలకలు కట్టిన జొన్న నూడిల్స్ని గుడ్ హెల్త్ వారు ఇంట్రొడ్యూస్ చేశారు. బయట మార్కెట్లో ఇలాంటి నూడిల్స్ మీకు ఎక్కడా దొరకవు. అలాంటి హెల్దీ వేలో నూడిల్స్ని వెజిటబుల్ కాంబినేషన్ ఎక్కువ ఇచ్చి మన ఇంట్లో స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ని పిల్లలకి టేస్టీగా ఎలా చేసి పెట్టుకోవచ్చో మన ఆశ్రమంలో చేసిన టెక్నిక్ని మీ అందరికి ఇప్పుడు చూపిస్తున్నాం. ఆరోగ్యాన్ని ఇచ్చే జొన్న నూడిల్స్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడబోతున్నాం. ముందుగా ఒక బౌల్ పొయ్యి మీద పెట్టేసి అందులో నీళ్లు పోసేసి మూత పెట్టి నీళ్లు మరగనివ్వాలి. ఆ మరిగిన తర్వాత అందులో మనం ఉప్పు లేని చప్పదనం రాకుండా ఆ నీళ్ళల్లో ఒక టీ స్పూన్ తేనె, ఒక చెక్క నిమ్మరసం పిండేసేసి, అదే ఉప్పు వేసేవాళ్ళు ఈ రెండు వేయాల్సిన పని ఉండదు, ఉప్పు లేదు కాబట్టి అలా మనం ఆ రెండింటిని వేసేసి ఆ మరిగిన నీళ్ళల్లోకి మొలకల కట్టిన జొన్న నూడిల్స్ని అందులో వేసేసాం. కొంచెం ఉడికిన తర్వాత జాలీతో ఆ నూడిల్స్ అన్నిటిని తీసేసుకుంటాం. ఇక అలా నూడిల్స్ సిద్ధం చేసి పక్కన పెట్టుకుని, ఇక నూడిల్స్కి వెజిటబుల్ కాంబినేషన్ ఇవ్వటం కోసం ఒక క్యారెట్ తొక్క చెక్కేసి దాన్ని పొడవుగా అట్లా స్లైసెస్గా మనం కట్ చేసుకోవాలి. అలాగే క్యాబేజీ ముక్క ఒకటి తీసుకు దాన్ని కూడా పొడవుగా స్లైసెస్గా అట్లా కట్ చేసుకోవాలి. గ్రీన్ క్యాప్సికమ్ స్లైసెస్ను కూడా మనం అట్లా కట్ చేసుకుని అందులో పెట్టుకుంటాం. Yellow capsicum slices, red capsicum slices, ఈ మూడు రకాల క్యాప్సికమ్లు చాలా చాలా బాగుంటాయి. బయట వెజిటబుల్స్ అంత ఎక్కువ వేయరు, మనం న్యాచురోపతి విధానంలో ఎక్కువ వెజిటబుల్స్ వాడతాం కాబట్టి అలా తీసి పక్కన పెట్టుకున్నాం. అలాగే అల్లం ఒక చిన్న ముక్క తీసుకుని దాన్ని తొక్క చెక్కేసి స్లైసెస్గా కట్ చేసేసి అవి కూడా బౌల్లో పెట్టుకున్నాం. ఇక పచ్చిమిరపకాయలు రెండు తీసుకుని వాటిని కూడా పొడవుగా స్లైసెస్గా అట్లా కట్ చేసుకుంటాం. కొద్దిగా మేగడ వేసేసి ఆ మేగడలో ఈ వెజిటబుల్స్ అన్నిటినీ స్లైసెస్గా చేసుకున్న వాటిని పచ్చిపోయేటట్టు ఒక 4-5 నిమిషాలు వేడికి మగ్గనివ్వాలి. అందులో హోమ్ మేడ్ టమోటా సాస్ని మనం చేసుకున్నది ఇంట్లో ఉన్నదాన్ని అందులో ఒక టేబుల్ స్పూన్ వేసేసి అందులో మిరియాల పొడి అర టీ స్పూన్, అలాగే గుడ్ హెల్త్ వారు మొలకలు కట్టిన జొన్న నూడిల్స్తో పాటు ఆ కవర్లో మసాలా ప్యాకెట్ కూడా ఇస్తారు. అందులో ఉప్పు ఉండదు. ఎవరన్నా కావాలంటే ఉప్పు కలుపుకుంటారు కాబట్టి మన పద్ధతులు ఉప్పు లేకుండానే అందులో నూడిల్స్ మసాలా ఇచ్చారు, అది కూడా మనం వేసేసాం. ఇప్పుడు ఈ మసాలా అంతా వెజిటబుల్ స్లైసెస్కి బాగా కలిపేసేయాలి. బయట అయితే విపరీతంగా నూనె వేస్తారు కదా, మనం నూనె వేయకుండా మేగడలోనే ఈ వెజిటబుల్స్ ఎక్కువ వేసేసి వేపించుకున్నాం. ఉడికించుకున్న మొలకలు కట్టిన జొన్న నూడిల్స్ని అందులో వేసేసి కొత్తిమీరని చిన్నగా కట్ చేసి ఒక పావు కప్పు అందులో వేసేసాం. అట్లా నూడిల్స్ కట్ అవ్వకుండా గిన్నెని అట్లా కదుపుకుంటూ ఆ వెజిటబుల్ కాంబినేషన్ అంతా కలిసేటట్టు చేయాలి. బయట దొరికే స్ట్రీట్ స్టైల్ నూడిల్స్ని మన ఆశ్రమంలో కూడా ఇలాగే చేసి సాధకులకి మరి గుడ్ హెల్త్ వారు అందించిన హెల్దీ స్ప్రౌట్ చేసిన జొన్నలతో నూడిల్స్ని పెట్టడం జరిగింది. మరి 700 మందికి పెడితే ఎంత ఎంజాయ్ చేశారో. అసలు బయట తిన్న నూడిల్స్ కంటే ఇంకా టేస్టీగా, ఎందుకంటే మొలకలు కట్టిన జొన్న పిండి కదా. కాబట్టి అలా హెల్దీ వేలో కూడా మీరు నూడిల్స్ని ఇంట్లో చేసుకోవటానికి గుడ్ హెల్త్ వారు తీసుకొచ్చిన ఈ ప్రోడక్ట్ని మనం ఉపయోగిస్తున్నాం. మీరు కూడా ఉపయోగించి హెల్దీగా అవ్వండి. ఈ మొలకలు కట్టిన జొన్న నూడిల్స్ని గుడ్ హెల్త్ వారు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మనం వాళ్ళ దగ్గర కొని ఆశ్రమంలో ఉండే 700 మంది సాధకులకి, ఒక 50 మంది ఉండే పిల్లలకి అందరికీ ఈ నూడిల్స్ని పెట్టాం. అందరి ఫీడ్బ్యాక్ తీసుకుంటే నూడిల్స్ తిన్నప్పుడు పొట్ట హెవీగా ఉంటుంది, కాస్త ఉబ్బరంగా అనిపిస్తుంది, పొట్టలో కొంచెం గజిబిజిగా అనిపిస్తుంది కదా. అలాంటి ఫీలింగ్ అసలు లేకుండా లైట్గా ఉన్నాయి. ఎంత హాయిగా పొట్టలో ఉందో, అసలు నూడిల్స్ ఎంత కమ్మగా ఉన్నాయో. ఎందుకంటే మొలకలు కట్టి చేయటం వల్ల ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది, పోషకాలు బాగా వస్తాయి. కానీ మన పద్ధతిలో వెజిటబుల్ కాంబినేషన్ ఇట్లా ఎక్కువ ఇచ్చినప్పుడు ఆ నూడిల్స్లో ఉండే కార్బ్స్ కూడా స్లోగా డైజెషన్ అయ్యి స్లోగా వెళతాయి అన్నమాట. గ్లూకోజ్ స్పీడ్గా వెళితే మంచిది కాదు. అందుకని మొలకలు కట్టడం వల్ల లాభంతో పాటు తయారు చేసుకునే విధానంలో నూనె లేకుండా కూడా హెల్దీ వేలో గుడ్ హెల్త్ వారు ఇచ్చిన మసాలా ఉపయోగం చేసుకోగలిగితే ఇలా చాలా బాగుంటుంది. మీకు ఎవరికైనా మరి ఈ మసాలాలు ఉప్పు వేయకుండా ఇస్తాం కదా, మరి కొంచెం ఉప్పు ఉంటే బాగుంటుందంటే చాట్ మసాలా లాంటిది కొద్ది వేసుకుంటే మామిడికాయ పొడితో చాట్ మసాలా నెగ్లిజిబుల్ రాక్ సాల్ట్తో కొంచెం ఉంటుంది, కానీ అది సాల్ట్ లేనట్టే. అలాంటివి వేసుకున్నా మీకు చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. పిల్లలకు కూడా ఎట్లాంటివి నూడిల్స్ ఎప్పుడన్నా సండే సండే ఎప్పుడన్నా తినాలంటే బయట కొని పెట్టకుండా ఇలా పెడితే బాగుంటుంది. మరి ఇట్లాగే మీకు గుడ్ హెల్త్ వారు తోటకూర గింజలు మొలకలు కట్టిన వాటితో చేసిన నూడిల్సు, అట్లాగే సోయాబీన్స్ని స్ప్రౌటింగ్ చేసి వాటితో హై ప్రోటీన్ నూడిల్స్ కూడా వాళ్ళు అందిస్తున్నారు. మీ కొరకు the good health products అన్నీ ఇప్పుడు అందుబాటులో మన ఫాలోవర్స్కి వస్తున్నాయి. చక్కగా తెప్పించుకుని మీరు మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా అలా హెల్తీ ప్రొడక్ట్స్ని ఉపయోగించుకుంటూ తయారవుతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.